ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, రాబోతున్నటువంటి ఈ గురువారం రోజున నీకోసం ఒక మంచి మిరాకిల్ను ఇదిగో ఈ చీటీలో దాచి ఉంచాను, ఒక్కసారి ఈ చీటీని తీసి చూడమ్మా అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, రాబోతున్నటువంటి ఈ గురువారం నీకు ఒక మంచి మిరాకిల్ను ఈ బాబా పరిచయం చేయబోతున్నాడు. నీకోసం ఒక అదృష్టాన్ని ఇవ్వబోతున్నాడు. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ చీటీలో నీకు కావాల్సినటువంటి అదృష్టాన్ని దాచిపెట్టి ఉంచాను, ఒకసారి నీవే ఆ చీటీని తీసి చూడు అని అంటున్నారు. అసలు బాబాగారు ఈ విధమైనటువంటి సందేశాన్ని మనకు ఏం ఉద్దేశించి ఈ విధంగా తెలియజేయబోతున్నారు? అసలు బాబాగారు కొన్ని కొన్ని అంటే మనం ఏదైనా ఒకటి మర్చిపోతున్నామంటే దాన్ని గుర్తు చేసేటటువంటి ప్రయత్నం ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారండి. కొంతమంది అంటే చాలామంది భక్తులు ఏదైనా కానీ బాబాకి ఇష్టమైనటువంటి ఒక వస్త్రం సమర్పించాలన్నా, లేదంటే ఏదైనా ప్రసాదం నివేదించాలన్నా, లేదంటే సాయిబాబా వారి సచ్చరిత్ర చదువుకుంటూ మధ్యలో ఆపివేసిన ఇలాంటివి ఏదైనా కానీ ఆయనకు సంబంధించినటువంటి పనులు ఏదైనా కానీ మనం మర్చిపోతే బాబా ఏం చేస్తారో తెలుసా? నిజంగా అది ఏదో ఒక విధంగా మనకు జ్ఞాపకం తీసుకొచ్చే విధంగా చేస్తారనమాట. అలాంటి అద్భుతాలు చాలామంది భక్తుల జీవితంలో జరిగాయి. అయితే బాబాగారు ఈరోజు ఈ చీటీ ద్వారా మనకు ఏం తెలియజేయబోతున్నారంటే, చాలామంది భక్తులు ఏమిటంటే ఏదైనా కానీ మనసులో ఏదైనా అంటే ఈ పని మేము చెయ్యాలా వద్దా అనుకుని ఏదైనా తికమకలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తారు, బాబా ముందు చీటీలు వేసుకొని అందులో నుండి ఒక మంచి సమాధానం అయితే పొందుతూ ఉంటారు. ఆ విధంగా ఎవరైతే భక్తులు ఉన్నారో అలాంటి భక్తులు ఎప్పుడూ కూడా బాబాగారిని అంటే స్వయంగా బాబాగారే మనకు ఆ చీటీ ద్వారా సమాధానం ఇచ్చారు అని పరిపూర్ణంగా నమ్ముతాం. అలాంటి వారు ఎవరైనా కానీ తీవ్రమైనటువంటి ఆలోచనలతో ఉన్నా ఆ పని జరుగుతుందా లేదా, నా కోరిక నెరవేరుతుందా లేదా అనుకుంటూ నిరాశ చెందుతూ బాధపడుతూ దిగులు పడుతూ ఏ సమాధానం కూడా పొందలేక నిరాశ చెందిన వారు ఉంటారు కదా, అలాంటి వారు ఒక్కసారి బాబా ముందు చీటీలు వేసి మీ మనసులో ఉన్నటువంటి కోరిక కానీ లేదంటే మీ మనసులో ఉన్నటువంటి సందేహాన్ని తీర్చమని చెప్పి బాబాను అడగండి. తప్పకుండా మీకైతే ఆయన సమాధానాన్ని ఇస్తారు అని చెప్పి ఈ సందేశంలో బాబాగారు మనకు తెలియజేసి అలాగే మనం మర్చిపోతున్న దాన్ని కూడా గుర్తు చేసే విధంగా ఈ యొక్క చీటీ విషయాన్ని మనకు గుర్తు చేశారని చెప్పి నమ్మండి. అలాగే మనకు ఏదైతే అంటే మన జీవితంలో పొందనటువంటి మిరాకిల్ను బాబా చూపిస్తాను అంటున్నారు. అది రాబోయేటటువంటి గురువారం రోజున మన జీవితంలో మనం పొందనటువంటి మిరాకిల్ను ప్రతి ఒక్కరి జీవితంలో అండి. ఇప్పుడు నాకు ఈరోజు ఈ సందేశం విన్నాను, రేపు జరగడం లేదు అని ఎప్పుడు కూడా అనుకోకండి. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ నిమిషంలో ఏది ఇవ్వాలో ఆయనకు తెలిసినంతగా ఎవ్వరికీ కూడా తెలియదు. ఎందుకంటే మనం ఒకరిని అంటే ఒక భగవంతుడిపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మనం ఏ విధంగా అయితే ఎక్కువగా పెంచుకుంటామో ఆ భగవంతుడి ద్వారా మనం పొందేటటువంటి అనుగ్రహం కూడా అంతే విధంగా ఉంటుంది. అదేవిధంగా బాబా కూడా ఏ భక్తుడినైనా ఏ భక్తురాలనైనా కానీ నిరాశపరచరు. వారికి తగినటువంటి అంటే వారికి సంబంధించినటువంటి పనులు కానీ లేదంటే వారికి తగినటువంటి వారి స్థాయికి తగినటువంటి ప్రతి ఒక్కటి కూడా వారికి ఇచ్చే తీరుతాడు. అది ఏదైనా కానీ, ఏ రూపంలో అయినా కానీ, ఏ సమయంలో అయినా కానీ. అయితే ఇప్పుడు మన దురదృష్టం ఈ విధంగా ఉంది, ఇన్ని సమస్యలతో కూరుకుపోయి ఉన్నాము, ఇప్పటికిప్పుడు బాబా మాకు ఏం చేస్తాడు అనేటటువంటి అపనమ్మకంతో ఎప్పుడూ కూడా ఉండకూడదు. బాబా తలుచుకుంటే ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడు. అలాంటివి మనం ఎన్నో నిదర్శనాలు ఇప్పటికే వినుంటాం, చూసి కూడా ఉంటాం. కాబట్టి మనకెప్పుడూ కూడా ఇలాగే ఉంటుంది కదా, ముందు ముందు రోజుల్లో కూడా ఇలాగే ఉంటుంది, అందులో ఆశ్చర్యం ఏముందని ఎప్పుడూ కూడా అనుకోకండి. ఎప్పుడు ఎవరి జీవితంలో ఎలాంటి మార్పు వస్తుందో ఎవ్వరికీ కూడా తెలియదు. ఏ నిమిషంలో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. కాబట్టి ఈ క్షణంలో బాధలో ఉన్నవారు తర్వాత సంతోషంగా ఉండవచ్చు, ఇప్పుడు సంతోషంగా ఉన్నవారు మరుక్షణంలో బాధపడవచ్చు. ఎవరికి తెలుసండి, ఎవరికి కూడా తెలియదు కదా. కాబట్టి కాలం పెట్టేటటువంటి ఈ పరీక్షల్లో మనందరం కూడా కేవలం అతీతులం మాత్రమే. మిగతాదంతా కూడా భగవంతుడు నిర్దేశించేదాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా దేని గురించి కూడా బాధపడకుండా మీకు అంటే మీ పనులు మీరు, మనం మీరనే కాదండి, ఎవరైనా కానీ మన మనసును మనం ప్రతిరోజు కూడా ప్రశాంతంగా ఉంచుకొని కష్టాలు సమస్యలు అనేవి శాశ్వతం కాదు, ఈరోజు ఉన్నవి రేపు ఉండవు అనేటటువంటి ఆశతో బ్రతికేయడమే ఈ జీవితం. అందరం కూడా అదే విధమైనటువంటి ఆశతో బ్రతకాలి తప్ప మా జీవితం ఇంతే, మాకేది కూడా శాశ్వతంగా ఇప్పటి వరకు సంతోషంగా కానీ లేదంటే ఆనందంగా కానీ ఉన్నటువంటి క్షణాలు ఇప్పటి వరకు పొందలేదు అని ఎప్పుడూ కూడా మీలో మీరు అనుకోకండి. ఎందుకంటే అంటే ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరి జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని సమస్యల వలన వారు నిరాశ చెందడం కానీ లేదంటే బాధపడుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకు మనమే ధైర్యం చెప్పుకొని జాగ్రత్తగా ఉండాలి. ఎవరో వచ్చి మనకైతే ధైర్యం చెప్పరండి. అలాగే ఎవరి ద్వారా కూడా మనమైతే సహాయం పొందాలని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. కాబట్టే నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు పొందనటువంటి అదృష్టాన్ని ఈ బాబా నీకు ఇవ్వడానికి ఒక్క క్షణం కూడా పట్టదు. కాబట్టి నీ మనసుకు తగిన విధంగా నువ్వు సంతోషంగా జీవిస్తూ ఉండు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వాటన్నిటితో కూడా పోరాడుతూ నీ కష్టానికి తగినటువంటి విలువను అలాగే ప్రతిఫలాన్ని ఈ బాబా ఇవ్వకపోతే అప్పుడు అడుగు. చూడు, ప్రతిరోజు కూడా ఈరోజు బాబా ఏదో ఒక మిరాకిల్ను నాకు చూపిస్తాడు అనే ఆశతో ఎదురు చూస్తూ ఉండు. నీకు రాబోయేటటువంటి గురువారం రోజున తప్పకుండా నీ జీవితంలో ఇప్పటి వరకు పొందినటువంటి మిరాకిల్ని అయితే ఈ బాబా నీకు చూపిస్తాడు. అప్పటి వరకు సంతోషంగా ఆనందంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈరోజు ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.